First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల 15 నుంచి 20 వరకు. గోల్డ్ జ్యువెలరీ విఐ పై ఫ్లాట్ 15% ఆఫ్, సిల్వర్ జ్యువెలరీ పై flat 20% off. Mukunda jewellery.
Welcome to Telugu popular TV. ఇప్పుడు మనతోటి ఆంధ్ర మేధావుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు Chalasani Srinivasarao గారు ఉన్నారు. నమస్కారం చలసాని గారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
చలసాని గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయంలో చాలా ఒక ట్రెండింగ్ టాపిక్ మనం తీసుకుంటే వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ అనేది శంకుస్థాపన జరిగింది. దాదాపు 2 లక్షల మందికి అక్కడ ఉపాధి లభించబోతుంది, ఉద్యోగాలు లభించబోతున్నాయి. అంటే ఇది ఒక కీలక అడుగుగా మనం భావించవచ్చు. అయితే వైఎస్ఆర్సీపీ దీన్ని కూడా తప్పుపడుతుంది. అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నోళ్ళకి తాళాలు పడినట్టే భావించాలి మనం?
ఒకటి మాత్రం మనం హర్షించాలండి, కుదేలైపోయి ఉన్న అంటే మనం నీళ్ళని నీళ్ళని పాలని పాలని వేరుగా చూద్దాం. ఒక పార్టీకో లేదా ఇంకో దానికో లేదా ఒక వాదనకో అడ్డంగా మద్దతు ఇవ్వాల్సిన పని లేదు. ప్రజలకి కూడా ఇవాళ స్వతంత్ర మీడియా ఖచ్చితంగా అవసరం ఉందని భావిస్తూ ఉన్నాను. సరే, తిట్టుకున్న వాళ్ళు తిట్టుకోవచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు పెంచిన సంస్కారం కాబట్టి వాళ్ళు కామెంట్ చేసేవాళ్ళు అసభ్యత వారికే చెందుతుంది. సరే, coming back to the point, కుదేలైపోయిన ఆంధ్రప్రదేశ్కి డెఫినెట్గా ఇది ఒక ఊపిరి పోసే, అంటే రెండు ఉన్నాయి వాదన, ఒక ఊపిరి పోసే నిర్ణయం. ఇనీషియల్గా 1 అంటే 10 బిలియన్ అంటే 88,000 కోట్ల రూపాయలు ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్.
అవును,
5 బిలియన్స్ అంటే బ్యాలెన్స్ ఇంకో 40,000 కోట్ల రూపాయలు అడిషనల్ ఇన్వెస్ట్మెంట్. ఏది దీనికి అనుసంధానంగా ఉండే టెలికమ్యూనికేషన్స్ మరియు పవర్ విషయంలో కలుపుకుని దాదాపు 1,26,000 కోట్ల రూపాయలు ప్లస్ దీని మీద పెట్టుబడి. ఇది కూడా ఇనీషియల్గా మొదటి ప్రాథమిక స్థాయిలోనే పెట్టుబడి వితిన్ 4-5 ఇయర్స్లో అయిపోతుంది. ఇదో 10 ఏళ్ల ప్రణాళిక కూడా కాదు. డేటా సెంటర్ అనేది ప్రపంచంలో గూగుల్కి అమెరికా తర్వాత అతిపెద్ద డేటా సెంటరు ఇది కాబోతుందంటే ఇది చిన్న విషయం కాదండి. దీంట్లో ఆంధ్రప్రదేశ్ గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళ కృషి చాలా గట్టిగా ఉంది. అంటే ఇది డెఫినెట్గా ఒక పాజిటివ్ యాంగిల్. ఆంధ్రప్రదేశ్కి ఒక బ్యాడ్ ఇంకా రాకూడదు అందరూ అనుకున్న సమయంలో ఇది ఒక పాజిటివ్ యాంగిల్గా తీసుకున్నాం.
అంటే గూగుల్ లాంటి కంపెనీ వచ్చిందంటే ఇప్పుడు IT hub లాగా మారే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి మనకి?
అదే ఇది నాణ్యానికి ఒక కోణం. రెండో కోణం ఏంటంటే డెఫినెట్గా ఇది కూడా తీసుకోండి. ఇది ఒక 1,88,000 2 లక్షల ఉద్యోగాలు అనేది పెద్ద బోగస్ సంఖ్య అని నా అభిప్రాయం.
ఎలా అంటారు మీరు ఇది?
ప్రపంచంలో ఏ పెద్ద ఇది 1 గిగావాట్ సెంటర్ అండి. మనం 800 MB మిగతా సెంటర్ మిగతా ఇది వేసుకున్నా సరే దీనికి ఇది కేవలం స్టోరేజ్ సెంటర్. చాలామంది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే హైదరాబాద్లో గూగుల్ సెంటర్ వచ్చింది, వాళ్ళకి 50,000 ఉద్యోగాలు వస్తున్నాయి, ఎంటైర్లీ డిఫరెంట్. ఇది కేవలం ప్రపంచంలో వివిధ సమాచారాన్ని స్టోరేజ్ చేసే ఒక స్టోరేజ్ అంటే గోడౌన్ లాంటిది, డేటా గోడౌన్ లాంటిది అంతే తప్ప అక్కడ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ఉండదు.
డేటా అంతే, డేటా సెంటర్.
ఇది గోడౌన్లో స్టోర్ చేస్తారు, గోడౌన్లో సామాన్లు వెనక్కి తీసుకురావడం ఉండదండి. ఇది వర్చువల్గా దీంట్లో పెట్టేది కాబట్టి దాంట్లో సమాచారం ఉంటుంది. దీనికి అవసరమైన పనిచేసేవాళ్ళు 300-400 మించి ఉంటారని అంచనా. మీరు అనేది కరెక్టే.
300-400 మించి ఉండరని. పరోక్షంగా దీనికి ఎలక్ట్రిసిటీను మిగతా విషయాలు కావాలి. గేట్వే ఇండియాకి రెండే గేట్వేలు ఉన్నాయి మనకి నెట్, అంటే సముద్రం ద్వారా మనకి అమెరికా నుంచి వచ్చే గేట్వేలు ఒకటి చెన్నై నుంచి, ఒకటి ముంబైలో ఉన్నాయి. థర్డ్ గేట్వే భారతీయ ఎయిర్టెల్లో మార్వాడి వ్యాపారి పెద్ద ఆయన వేసుకున్నానికి దీంట్లో అనుసంధానం అయ్యాడు. ఎందుకంటే నాకు సమాచారం కావాలి కదా, సింగపూర్ నుంచి హబ్ ఉంటుందండి, సింగపూర్ నుంచి సముద్రంలో గేట్వే, అందుకని మూడో గేట్వే వస్తున్నందుకు కొంచెం సమాచారం ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసం మరియు ఎలక్ట్రిసిటీ ఉత్పాదన కోసం ఆదాని ఆయన కూడా ఒక వాటా ఉండడం కోసం ఇవన్నీ కలుపుకుని దాదాపు 3-4 వేల ఉద్యోగాలు వస్తాయి అని అంచనా.
3-4 వేలు.
యాక్చువల్గా ఉండేది 300-400 మంది మాత్రమే. అణు ఉత్పాదక రంగాల్లో అని కాదని ఉత్పాదక రంగం ఏదైతే ఉందో దాంట్లో ఉండేది 3-4 వేల ఉద్యోగాలు. ఏది ఉత్పత్తి టెలికమ్యూనికేషన్ రంగంలో దీన్ని 42 టైమ్స్ పెట్టి 1,88,000 మందికి ఉపాధి జరుగుతుందని ఒక అంచనా తీసుకొచ్చారు. అవుతున్నాం తర్వాత అది గాల్లో పెట్టుకుని లెక్కలండి. కానీ అసలు దీంట్లో ఆంధ్రప్రదేశ్కి లాభం అని చెప్పాను, ఒక పాజిటివ్ యాంగిల్ తీసుకోవాలి. కానీ ఇవాళ నేను చెప్తున్నానండి, ఆంధ్రప్రదేశ్ ఎట్ what cost అండి. ఇది ఆదాని డేటా సెంటర్ కింద ఆల్రెడీ ఒకసారి శంకుస్థాపన చేశారు గౌరవ ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు గారు. రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి ఇదే ఆదాని డేటా సెంటర్ ఆదాని వాళ్ళు గూగుల్ కంపెనీని కలుపుకున్నారు. ఇది ఆదానికి దేశం అంతా కాదు, ట్రెండింగ్, ఇంటర్నేషనల్ ట్రెండింగ్ అవుతుంది ఇష్యూ. మన దేశవ్యాప్తంగా టెక్నాలజీ రంగంలోనే కాదు, ఇంటర్నేషనల్గా కూడా గూగుల్ సొంతంగా పెట్టట్లేదు. గూగుల్ ఒక సబ్సిడీ రైడాన్ అనే కంపెనీ ఉంటే దాని ద్వారా ఇన్వెస్ట్మెంట్ పెట్టిస్తుంది దీంట్లో. అందువలన ఇది ఇంటర్నేషనల్ న్యూస్ అయింది. కానీ ఆదాని విజయం కింద మొత్తం నెట్లో ఏది కొట్టినా రాష్ట్రం కనపట్లేదు. Adani got centre, Adani centre being started, 100కి 95 అదే వస్తున్నాయి
అంటే ఈ క్రెడిట్ చంద్రబాబు గారిది కాదు, ఆదాని క్రెడిట్ అంటారు ఇది.
మొత్తం. ఇదంతా నేను చంద్రబాబు నాయుడు గారు ఈ ట్రై లెవెల్ బెస్ట్ అన్నాడు. చంద్రబాబు నాయుడు గారి క్రెడిట్ డ్యూ ఇవ్వాల్సిన అవసరం ఎక్కడ ఉందంటే, కియా కార్ ఫ్యాక్టరీలో గుజరాతీ గద్దలు తన్నుకుపోతూ ఉంటే, ఇంకోటి తన్నుకుపోతూ ఉంటే, ఇవాళ బాగా వెనుకబడిన తాడిది పీడిత వర్గాలు ఇంకా భూములు అక్కడ ఉన్నాయి. 25,000 రూపాయలు కూడా ల్యాండ్ ఎకరా చేయని ఒక ఫ్యాక్షన్ రిటెడ్ ఏరియాగా ముద్రపడిన పెనుగొండ లాంటి ప్రాంతాల్లో ఆ రోజుల్లో ఆ ఫ్యాక్టరీ తాను రైతులు ఇచ్చారు రాష్ట్రం, కానీ నిలబడటం వల్ల వేల ఎకరాలు, లక్షల ఎకరాలు, కోట్ల రూపాయలు పెరిగి వాళ్ళు అక్కడ ఉన్న తాడిది పీడిత ప్రజానీకం పిల్లకాయలు బయటికి వెళ్ళి వాళ్ళు డబ్బులు పెట్టుకుని ఉద్యోగాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వెళ్ళినా, ఇంకో రంగంలో వెళ్ళినా, బెంగళూరులో వాళ్ళు వేలు వండుకోవడానికి స్వయం ఉపాధి పొందడానికైనా సరే ఉపయోగపడింది అనేది దాని ద్వారా తద్వారా ఫైనాన్షియల్ ఎకో సిస్టమ్ డెవలప్ అయింది. ఇప్పుడు ఇది రావటం వల్ల ఎకో సిస్టమ్ డెవలప్ అయిన అడ్వాంటేజ్ ఆంధ్రప్రదేశ్కి. అంటే మనం మంచికి మంచి కూడా ఎకో సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది చుట్టుపక్కల, అందువల్ల అడ్వాంటేజ్ అండి దాంట్లో ఎంప్లాయీస్ లేకపోయినా అక్కడ అది డెఫినెట్గా కలికితురాయి చంద్రబాబు నాయుడు గారు దాంట్లో హైదరాబాద్లో సాఫ్ట్వేర్ డెవలప్ చేసింది. ఇది అనేది డేటా సెంటర్, ఇది ప్రపంచ వర్జీనియాలో ఉంటాయండి. వాళ్ళు వద్దురా బాబు అని దండం పెట్టేసి పంపించేమన్నారు. ఈ డేటా సెంటర్ వల్ల అత్యధిక పవర్ కావాలి, పవర్ కావాలంటే పొల్యూషన్ వస్తుంది కదండి.
అణుధార్మిత కన్నా లేదంటే సోలార్ ప్యానల్స్ తయారు చేసిన సోలార్లు ఎంత ఇది కావాలి. విశాఖపట్నంకి చుట్టుపక్కల మొత్తం ప్రాంతాలకి వాళ్ళ 1 to 2 gigawatts power requirement అండి. అంటే 1000 మెగావాట్స్, 2000 మెగావాట్స్ మొత్తం పరిశ్రమలకు అన్నీ కలిపి విశాఖపట్నం రిక్వైర్మెంట్ ఇవాళ. ఈ ఒక్క సెంటరే పూర్తయి దాన్ని ఇప్పుడు అదనపు కూడా తీసుకోగలిగితే దీనికి 5 గిగావాట్లు కావాలంటే 5 బేస్ విశాఖపట్నం అంతా. అందులో ఇన్హౌస్ ఒక గిగావాట్ ప్రొడ్యూస్, మిగతాది ఎక్కడి నుంచి వస్తుంది? మేమంతా ప్రొడ్యూస్ చేస్తూ ఉంటున్నారు. దానికి అన్అఫిషియల్ రిపోర్ట్స్ అండి. అలా వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం రాయితీ ఇవ్వటం ఎందుకంటే 10 రూపాయలు కూడా ఎక్స్చేంజ్ కింద కొన్నారు, ఒకసారి 4 రూపాయలు కొన్నారు, 3 రూపాయలు రాయితీ ఇస్తుందంట. అంటే ఎంత అవుతుంది సంవత్సరానికి? అంటే వీళ్ళు చేసుకునే 20 సంవత్సరాల లెక్క కాడికి 70,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు కట్టిన పన్నుల్లోంచి వీళ్ళకి రాయితీలు ఇవ్వాలండి. నేను అన్న మాటలకి నేను వ్యతిరేకత లేదు. ఆంధ్రప్రదేశ్ పట్ల దాని అభివృద్ధి పట్ల నిబద్ధత నాకు ఏ విధంగా ఉందో, ఆ ప్రాంత పారిశ్రామిక డెవలప్ అవ్వాల్సిందో దానికోసం ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధపడతామని చెప్పి మేము ఉద్యమం చేసాం, చేస్తున్నాం కూడా. Nobody can question our integrity as for the development of Andhra Pradesh and Telangana. నేను వాళ్ళు మాట్లాడుతూ ఉన్నానండి. మాకు కావాల్సింది ఎస్ ఒక పాజిటివ్ యాంగిల్ తీసుకుందాం, కానీ నేను అడుగుతా ఉన్నాను, సరే విశాఖపట్నంలో ఎన్ని ఉద్యోగాలు వస్తాయని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఎన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇప్పుడు అది ఒక వెనుకబడిన ప్రాంతం, ఏది రాయలసీమలో ఉన్న పెనుగొండ ప్రాంతం ఫ్రాక్షన్ నీడెడ్, నీళ్ళు లేని ప్రాంతం అయినా సరే తిప్పలప్పుడు కొంత ఇక్కడ నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? ఈ హబ్కు కావాల్సింది highest power consumption, highest water. ఇవాళ పోలవరాన్ని డెడ్ స్టోరేజ్ చేశారు కేంద్రంలో ఉన్న ఉత్తర భారతీయ గుమా వ్యాపారుల పార్టీ. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ప్రూవ్ చేస్తున్నా, దాని డెడ్ ఈ ప్రపంచ చరిత్రలో బడ్జెట్లో డెడ్ స్టోరేజ్కి చేసేసి 135 అడుగులు పరిమితం చేసాం, పూర్తి అయిపోయినట్టు రాసుకుంటున్నట్టు రాసిన ప్రాజెక్ట్ అది. అక్కడి నుంచి వాళ్ళు ఎత్తిపోతల ద్వారా తీసుకొచ్చి అక్కడ విశాఖపట్నానికి పారిశ్రామిక మిగతా ఇండస్ట్రీస్లకి మిగతా వాళ్ళకి కావాల్సింది వీళ్ళకి సప్లై చేస్తారండి. మార్వాడి గారి ఫ్యాక్టరీ అన్న మత్తల ఫ్యాక్టరీకి, తర్వాత వీళ్ళకి మా గోదావరి జిల్లాలు తీసుకొచ్చి వీళ్ళకి అంకితానికి పెట్టారా? నేను అడుగుతా ఉన్నానండి, దేనికి ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి దాని మీద క్లారిటీ లేదా?
అంటే చలసాని గారు, ఇప్పుడు మీరు చెప్తుంది, వాళ్ళు చెప్తున్నట్టు దాదాపు 2 లక్షల ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు, కేవలం 3,000, అది కూడా ప్రత్యక్షం కాదు, ప్రత్యక్ష పరోక్ష.
400 ఈ డేటా సెంటర్లో 300 సబ్జెక్టు కరెక్షన్ 400 500 ఉద్యోగాలు డేటా మెయిన్ సెంటర్. దాని అనుసంధానంగా ఉన్న టెలికమ్యూనికేషన్స్ అని చెప్పిన దానికి 3-4 వేల ఉద్యోగం శిక్షణ కానీ రావచ్చు అని ఒక అంచనా ఉందండి.
పరోక్షంగా, అవి పరోక్ష.
ఇవాళ ప్రభుత్వం రికార్డ్ చేయాలి కదా
అంటే నేను చెప్తుంది గూగుల్ లాంటి ఒక పెద్ద కంపెనీ, అంతర్జాతీయ స్థాయి కంపెనీ,
డేటా సెంటర్. మళ్ళీ చెప్తున్నాను, గూగుల్ అనేది గూగుల్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ తీసుకొచ్చారు.
అది IT development కాదు, data centre.
ఇవాళ లక్షల మంది IT development వస్తుంది. నేను ఒకటి చెప్తున్నానండి, ప్రజలు తెలుసుకోవాల్సింది. ఎందుకంటే నేను మళ్ళీ నేను ఏం కోరుకుంటున్నానంటే ఆంధ్రప్రదేశ్కి హోదా విభజన హామీలు ఇచ్చించే రాయితీలు ఇచ్చొచ్చుంటే 10 నుంచి 15 లక్షల మంది దమ్ము యువత ఇవాళ పార్టీలో కులగజ్జి మతపిచ్చి మీ వారసత్వ రాజకీయ నాయకులు పక్కన పెట్టి నేను మీ గురించి మాట్లాడుతున్నా, మీ డెవలప్మెంట్ గురించి. మార్వాడి గారి కాళ్ళకి నమస్కారాలు పెట్టి, గుజరాతీలకి నమస్కారం పెట్టి, మీకు మా కాలు మొక్కి బానిసం ద్వారా మా రాష్ట్ర ప్రజలకు పట్టిన పన్నుల్లోంచి పళ్ళు ఓడగొట్టి పన్నుల్లోంచి నీకు రాయితీలు లక్షల కోట్లు ఇస్తాం, నువ్వు మా దగ్గర ఫ్యాక్టరీ పెట్టాలనే విధానం కాకుండా నీ దమ్మున్న తెలుగు యువత వీళ్ళు ఇక్కడ రాయితీలు వస్తే 100% రాయితీలు, గుజరాతీ గద్దలు తనుకుపోయిన రాయితీలని ఇక్కడ చూచుంటే హక్కుగా రావాల్సిన హక్కు లేకుండా తనుకుపోతే వీళ్ళు ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టిన గుజరాత్లో రండి బాబు మీ ఆంధ్ర వాళ్ళు కుర్రాళ్ళు తెలంగాణ బిడ్డలు నా దగ్గర ఫ్యాక్టరీలు పెట్టిన బతిమాలుకునే స్టేజ్ రావాలని నేను నా కమిట్మెంట్ ఉండేది. నేను అందుకని కోరుకుంటున్నాను, నా బిడ్డ తెలుగు జాతి బిడ్డలు దమ్మున్న యువత వీళ్ళు డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీరు గురుగాం వెళ్ళండి, అదేది మన అమెరికాలో ఉంది దానికి వెళ్ళండి, సిలికాన్ వ్యాలీకి వెళ్ళండి, బెంగళూరు వెళ్ళండి, అత్యధికులు పనిచేసే వాళ్ళు ఇండియన్స్, ఇండియాలో అత్యధికులు తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళు కోస్తా రాయలసీమ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో నేను అడుగుతున్నాను 11 సంవత్సరాలు నేను I'm not supporting Jaganmohan Reddy గారు, Chandrababu Naidu గారు సంబంధి, నేను అడుగుతున్న క్వశ్చన్ 11 సంవత్సరం మీరు అంత గొప్ప వాళ్ళు అయితే 11 సంవత్సరాల నుంచి రాత్రి వాళ్ళు కష్టపడి 11 సంవత్సరాల నుంచి మీరు పరిపాలించారు కదా. ఆంధ్రప్రదేశ్లో సాఫ్ట్వేర్ బేస్ సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్స్ బేస్గా అక్కడి నుంచి చెయ్య, not BOP కాదు, బిజినెస్ అవుట్సోర్సింగ్ ప్రాసెస్ కాదండి. బీపీ 3,000 కోట్లు ఉన్నాయా? తెలంగాణలో 3 లక్షల కోట్లు చేరుకుంటుంటే, కర్ణాటకలో వచ్చే సంవత్సరానికి 5 లక్షల కోట్లు చేరుకుంటుంటే 3,000 లేదు, ఒక్క ఒరిస్సా కంటే తక్కువ ఉన్నారు. ఇవాళ ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి? ఇవాళ టాటాది, తర్వాత ఇన్ఫోసిస్ కొన్ని 2,000 మంది 1,500 మంది ఉద్యోగాలు చేస్తున్నారు. హైదరాబాద్లో బెంగళూరులో 10 లక్షల మంది ఆధారపడి జీవిస్తున్నారు. 11.5 సంవత్సరాల నుంచి నేను అడిగేది అక్కడ ఉపాధి కావాలంటే దమ్మున్న తెలుగు నిలబడాలి. కానీ నీ గుజరాతీ గాలికి నీ మార్వాడి గాలికి వాళ్ళకి వ్యతిరేకం కాదండి. కానీ అందులో ఉన్న గుమా వ్యాపారులు, గుట్టుగా మాయ చేసే వ్యాపారులు కాళ్ళకు మొక్కుతామని చెప్పి వాళ్ళకి నా ప్రజలు పాపం కష్టపడి ప్రజలు పన్ను, మధ్యతరగతి ప్రజలు ఆరోగ్యశ్రీ కూడా లేకుండా ఏమీ లేకుండా వీళ్ళు పన్నులు కట్టుకుంటుంటే ఈ పన్నులు తీసుకెళ్ళి వీళ్ళకి లక్షల కోట్లు ఇస్తున్నామంటే అది తప్పు అంటున్నాను నేను. నేను ఒక టాటా సెంటర్ రమ్మనండి, ఒక ఇన్ఫోసిస్ రమ్మనండి, లేదా సేవారంగం రమ్మనండి, ఇండస్ట్రీస్ రమ్మనండి. అది తెలుగు వాళ్ళు పెడతారు, మిగతా తెలుగు వాళ్ళు డెవలప్ అవ్వనండి. మా తెలుగు బిడ్డలు పెట్టుకోవాలి, దమ్ము ఉంది, కలేజీ ఉంది. వీళ్ళు సినిమా టికెట్ చూసుకుని గుండెలు చింపుకోవడానికి దీని పరిమితం అవ్వాలా? మాకు వాళ్ళు స్టంట్ స్కూల్స్ పెట్టుకోవాలా?
అంటే చలసాని గారు, ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే, ఒకసారి వే బ్యాక్ వెళ్తే మనం హైటెక్ సిటీ హైదరాబాద్లో తీసుకొచ్చినప్పుడు కూడా కాంగ్రెస్లో పి జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ళు అప్పట్లో సిఎల్పి లీడర్గా ఉన్నప్పుడు తప్పు పట్టిన పరిస్థితి హైటెక్ సిటీ విషయంలో, ల్యాండ్స్ విషయంలో.
ఆయన చేసిన తప్పు అండి, జనార్దన్ రెడ్డి గారు చేసింది, ఆయన అక్కడ చేసిన తప్పు. హైటెక్ సిటీ అనేది రావటాన్ని ఎప్పుడు అభినందించాలి. క్వాంటమ్ టెక్నాలజీ చంద్రబాబు నాయుడు గారు చేసిన ముందు ఉంచుకుంటారు.
అంటే ఇప్పుడు గూగుల్ లాంటి డేటా సెంటర్ రావడం వల్ల ఒక ఫోకస్ అవుతుంది కదా ఇతర కంపెనీలు, అంతర్జాతీయ కంపెనీలు.
ఇది గూగుల్ మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంది. That I'm accepting 100%. దానికి నేను చెప్పాను కదండి, డెఫినెట్గా దాన్ని కానీ మొన్న టాటా సెంటర్కి 99 పైసలకి ఇచ్చారా, ఇంకో 90 రూపాయలకి ఇచ్చారా, what it maybe, అది I'm not pointing out. ఆ రాత్రి వాళ్ళు అమరావతిని రైట్ ట్రాక్లో పెడతాను చంద్రబాబు నాయుడు గారు పడుతున్న కష్టం పగడు కూడా పట్టలేదని చెప్తున్నా. అంత కష్టపడుతున్నారు. I'm not వ్యక్తిగతంగా నేను ఎవరిని చేయట్లేదు, కానీ భూపాంతర దగ్గర అవతల ఆదాని గారి కాళ్ళకి నమస్కారం పెట్టినట్టు ఇది 2 సార్లు శంకుస్థాపన చేశారు. చూపించండి ఫోటోలు ఏంటి మీరు? దీన్ని already Adani data centre Chandrababu Naidu పక్కనే గంటా శ్రీనివాసరావు గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు 6 ఉన్నారు. వీళ్ళిద్దరూ ఆదాని డేటా సెంటర్కి శంకుస్థాపన చేశారు. ఆదాని డేటా సెంటర్ వాళ్ళు వాళ్ళు కలుపుకుంటున్నారు. ఈ దేశంలో ఆదాని డేటా సెంటర్ ఇంకా 6 చోట్ల పెట్టబోతుంది. ఇందులో గూగుల్తో కలుపుకున్నారు, మిగతాది ఇండిపెండెంట్గా పెట్టబోతున్నారు. ఈ దేశం వాళ్ళ పై వాళ్ళ విశాఖపట్నం అనేది కన్నేశారు కదండి. ఎన్ని సంవత్సరాలు కాజేశారు వాళ్ళు అడ్డంగా. నేను అడుగుతున్నాను, గంగవరం పోర్ట్ మనం ఈ విషయాలు మెడికల్ కాలేజ్
అంటే గూగుల్ డేటా సెంటర్ రావడం వల్ల కొత్త కంపెనీలు రావడానికి పెద్దగా ఉపయోగపడదు. ఈ గూగుల్ వల్ల 2 లక్షల ఉద్యోగాలు రావు అనేది మీరు చెప్పబోతున్నారు. దీనివల్ల రాష్ట్రానికి నష్టం అనేది,
అది ఒక పాజిటివ్ ఆస్పెక్ట్లో ఎకో సిస్టమ్ డెవలప్ అవటానికి ఒక పాజిటివ్ ఆస్పెక్ట్లో మనం హర్షించాలి, దాని ప్రయత్నాలు హర్షించాలి. I'm not denying that. రెండు వేరువేరుగా చూడండి అన్న.
లాభం కన్నా నష్టం ఎక్కువ జరుగుతుంది.
నేననేది మీరు గూగుల్ సాఫ్ట్వేర్ సెంటర్నో మైక్రోసాఫ్ట్నో లేకపోతే ఇంకో దాన్ని పెట్టి డెవలప్ చేయండి, లేదా పారిశ్రామిక విధానంగా ఆంధ్రప్రదేశ్ యువతకు డెవలప్ చేసి ఒక 1,00,000 కోట్లు పెట్టించి వాళ్ళతో డెవలప్ చేయించి వాళ్ళు 10 మందికి ఉద్యోగం ఇచ్చేటట్టు గుజరాతీ మనోడిలు మన ఉద్యోగాలు మరి ఇవ్వండి బాబు మీ కంపెనీలను అడుక్కోవాల్సి మళ్ళీ అడగాల్సిన పరిస్థితులు రావాలి. నా పిల్లలు మనకు రావాల్సిన హక్కుగా రావాల్సిందని కాదనుకుని ఇవాళ రాష్ట్ర ప్రజలను పొల్లోడు కొట్టిన కానీ పన్నుల్లోంచి వాళ్ళకి రాయితీ ఇవ్వటం ఏంటండి? నేను విశాఖ ఉక్కు నేను ఒక్కటి చెప్తాను, ఏమండి దయచేసి ప్రతి ఒక్కరు వినాలి.
చెప్పండి.
నేను విశాఖ మొన్న వెళ్ళొచ్చాను, అంతకుముందు కూడా వెళ్ళొచ్చాను, ధర్నా పాల్గొన్నాను. విశాఖపట్నం ఉక్కు కర్మాగారంలో మన ఉద్యోగస్తులు కానీ కాంట్రాక్ట్ ఎవరు లేబర్ కానీ గత సంవత్సరంలో 6,000 ఉద్యోగాలు తీసేసి మెడబట్టి పేకబట్టి బయటికి గంటేశారు, కార్డు తీసి తన్ను అవతల పడేశారు. వాళ్ళ ఈ విశాఖపట్నం చరిత్రలో సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ పోలీసు స్థానిక పోలీసులు ఏ రోజు కూడా స్టీల్ ప్లాంట్లోకి అడుగు పెట్టలేదండి, రైట్ లేదు. ఇవాళ ఆ గుమా వ్యాపారులు, గుజరాతీ మార్వాడీలను కాదు, గుట్కా మాయ చేసుకునే వ్యాపారాన్ని వీళ్ళందరూ వచ్చి కాంట్రాక్టులు దొబ్బేసిన తర్వాత ఈ మధ్యకాలంలో ప్రైవేట్ కాంట్రాక్టులు వచ్చిన తర్వాత వాళ్ళు పోలీసులు లోపలికి వచ్చారు. ఇవాళ నా స్థానికమైన తాడిది పిడిది విద్య 99% మంది అక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళని సామాన్యుల్ని కాంట్రాక్టులు బయటకు పెట్టి కార్డు తీసేసి 6,000 మందిని ఉద్యోగాలు కళ్ళ ముందు తీసేస్తే వచ్చే గాల్లో వచ్చే 100 ఉద్యోగాలు, 500 ఉద్యోగాలు, 3,000 ఉద్యోగాలు, మా సామాన్యులు బతకూడదండి. ఆదాని గారు, అంబానీ గారు, వాళ్ళ తాతగారు, వాళ్ళ తుమ్మ, వాళ్ళ జీవితాల కోసం ఇక్కడ త్యాగం చేయాలని అడుగుతున్నా. ఇక్కడ ఇవ్వండి వాళ్ళకి, నేను వద్దంట్లా. గుజరాత్ అంటే మహాత్మా గాంధీ గారు దండం పెట్టుకుంటాను, సర్దార్ వల్లభాయ్ శాల్యూట్ చేస్తాను. మహారాష్ట్ర అంటే జ్యోతిబాబు సావిత్రిబాయి కాళ్ళకు నమస్కారం పెట్టుకునే వాళ్ళండి. నేను not for వ్యతిరేకం, ఉట్టుగా మాయ చేసే వ్యాపారులకు వ్యతిరేకంగా ఉన్నాను. అంటే మేము బానిసలుగా ఉండాలా? గంగవరం పోర్టుని ఎట్లా కాజేసినారు? చింతా విశ్వేశ్వరరావు నవగా పోర్టుని ఎట్లా కాజేసినారు? చింతా తర్వాత సెదన్ ఎట్లా కాజేసినారు? పెన్న ప్రతాప్ రెడ్డి గారు సిమెంట్ ప్రాజెక్టులు ఎవరు కాజేసినారు? జీవి కృష్ణారెడ్డి గారు పేక మీద కత్తి పెట్టారు, ఇంకోటి పెట్టారు, ఎయిర్పోర్ట్లో ఎలా ఖాళీ చేసినారు? తర్వాత మధుసూదన్ గారు పవర్ పాయింట్ ఎలా కాజేసినారు? గంది మల్లికార్జున గారు ఎత్తన్న పవర్ పాయింట్ రెండు కోల్ లింకేజ్ లేకుండా ఎలా ఇవన్నీ ఆదాని గారిగా తీసుకుంది. ఇవన్నీ కూడా కేవలం తెలుగు వాళ్ళ ప్రతిష్టాత్మక వ్యక్తులను అడ్డమెత్తన్నారా? బతిమాల నాకు లాక్కుందాయన వాళ్ళు వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద కన్నేశారా? లేదు గంగవరం పోర్టు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత దమ్ము ఉందా, వీళ్ళకి నిజాయితీ ఉంది పాలకులకి? నేను కూడా అడుగుతున్నాను, ఈ ఆదాని గారి గురించి ఒక వీర పని చేసేవాళ్ళు కూడా అడుగుతున్నాను. అమెరికా కంపెనీ కేసు పెట్టింది కదా అమెరికాలో గవర్నమెంట్, ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా ఇంప్లికేట్ చేస్తే డబ్బులు దొబ్బేస్తాండి. ఆదాని గారు లాంటి అండ్కో మిగతా ఏదో మీ స్థాయి కంపెనీల వల్ల లక్షల కోట్ల నష్టమని ఇప్పుడున్న అధికారంలో ఉన్న వాళ్ళు కేసులు వేసారా? ఇవాళ లక్షల కోట్లు వీళ్ళకి లాభం చేయడానికి ఇవాళ బాధ్యత చేస్తా ఉన్నారు. ఇది నా రాష్ట్ర ప్రజలకి, చిన్న ప్రజలకి చెందాల్సిన విషయం కదా. అది మాట్లాడితే వ్యతిరేకం అయిపోతాం, దేశద్రోహులు అయిపోతాం, మద్రోహులు అయిపోతామా?
I'm not sound. నేను వీళ్ళని తెలుగుదేశం అంటలేదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తలగా తాకట్టు పెట్టారు కదా. ఆదాని గురించి మాట్లాడారు ఎవరెవరు. నా తెలుగు బిడ్డలకు అన్యాయం జరుగుతుంటే వాళ్ళు ఒక 10 లక్షల మంది, నేను గౌరవనీయులు సనాతనవాదిగా మన కళ్యాణ్ బాబు గారిని కూడా చెప్తున్నాను, ఏం మాట్లాడారండి? త్రిశూల శక్తి అన్నారు, చాలా అన్నారు. ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ 10 లక్షలు వాళ్ళు ప్రత్యేక హోదా వచ్చే రాయితీల కోసం ఆమరణ దీక్ష చేస్తున్నారు. దీక్ష ఎక్కడికి వెళ్ళారో ఆమరణ శాంతి ఏం చేస్తున్నారు? 10 లక్షల రూపాయలు అంటే ప్రత్యేక హోదాతో వచ్చే 15 లక్షల మంది ఉంటే దాంట్లో ఇంకా అడ్వాంటేజ్ కోసం ఒక 10 లక్షల రూపాయలు ప్రతి కాన్స్టిట్యున్సీలో సంవత్సరానికి 500 మందికి 175 మందికి ఎంత అవుతుంది, ఎన్ని లక్షలు అవుతుంది అండి ఇస్తాము. ప్రతి అంటే 5 సంవత్సరాలకి 2500 ప్రతి కాన్స్టిట్యున్సీలో. అర్ధ రూపాయి ఇవ్వలేదు, ఒక రూపాయి ఇవ్వలేదు. మాట్లాడితే ఆర్య సనాతనవాది జిందాబాద్. దానికి సంబంధం ఏంటండి నాకు అర్థం కాదు. మతానికి దీనికి సంబంధం ఏంటి అసలు నాకు అర్థం కాదు. కులానికి దీనికి సంబంధం ఏంటి? అందరూ డెవలప్, నేను అడుగుతున్నా అందరూ డెవలప్ ప్రత్యేక హోదా నా మీద కాన్సన్ట్రేట్ చేయమని కోరుతా ఉన్నాను. ఇలాంటి వాటి వల్ల ఒక మీరు అన్నట్టు పాజిటివ్ ఆస్పెక్ట్ వచ్చింది, కానీ ఉద్యోగాలు 6,000 ఉద్యోగాలు పోయినాయి. కడప ఉక్కు ఫ్యాక్టరీ రాలేదు, రిజర్వేషన్స్ ఉంటాయి, ఓ పక్కన మొత్తాన్ని వెళ్ళిపోతున్నాయి పరిస్థితులు. ఇవాళ మా భూగర్భంలో గ్యాస్ తీసేసి ఉత్తరాది తరలించుకుపోతున్నారు, కుంగిపోతుంది. కృష్ణా గోదావరి జిల్లాలోని మా కృష్ణారావు గారు, ప్రొఫెసర్ జి కృష్ణారావు గారు, గంగులశెట్టి కృష్ణారావు గారు సుప్రీంకోర్టులో వేసిన దాని గురించి దిక్కుమొక్కు లేకుండా పరిస్థితి ఉంది. కుంగిపోతుంది మా భూమి, నీళ్ళు వెళ్ళట్లేదు. గ్యాస్ తీసుకుని మా వరకు కాకుండా మాకు ఇక్కడ ఉండే ఎలక్ట్రిసిటీకి ఇవ్వకుండా మన ఆంధ్రప్రదేశ్లో గుజరాత్కి, ఆ మిగతా రాష్ట్రాలకి, అగర్వాల్ గారికి, మార్వాడి గుజరాత్లో ఉన్న ఫ్యాక్టరీలకి తరలి వెళ్ళిపోవడానికి లైన్లు వేసుకుంటున్నారండి. ఏం చేయమంటారు? ఎవరికి చెప్పమంటారు? వార్తలు రావు, బ్యాన్. వార్తలు గట్టి వార్తలు రావు 90% మీడియాలో. నాకు అర్థం కావట్లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన హర్షిస్తూ దయచేసి మిగతా వాటి మీద దృష్టి పెట్టమని కోరుతాను. దీని అమ్మాయి జగన్మోహన్ రెడ్డి గారు కూడా, మీరు కూడా ఏం చేశారు? మీరు కూడా ఇదే పని చేశారు. అంటే మీ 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 స్థాయిలో ఆదాని గారు వస్తే ఇది ప్రపంచంలో విజయం కలిగితురాయని మాట్లాడతారు, మీ బ్యాచ్ వాళ్ళని తిడుతున్నారు. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు తగులుకుంటారు అనమాట, లేదు జనసేన వాళ్ళు. ఇదేనండి సొంతంగా డెవలప్ అవుతాం నా తెలుగు జాతి బిడ్డలు. నేను ఎందుకంటే 2019 తర్వాత ఉద్యమం చేసాం, 90% మీడియా లేదు. నేను బాధ్యుని కాదు, పాదయాత్రలు బస్సు యాత్రలు వేసేప్పుడు మీరు చూడండి, రాష్ట్రం అంతా చేస్తే 90% మీడియా లేదు. అంత ముందు కంటే బాగా చేసాం. ప్రతి వాళ్ళు అడిగే క్వశ్చన్ మేమేం చేయం దానికి? అందువల్ల my humble request, దమ్ముండి ధైర్యం ఉండి తెలుగు జాతి బిడ్డలుగా నిలబడతాం. తెలంగాణ కూడా వాళ్ళ నేషనల్ బడ్జెట్ కూడా చేశారు.
Okay,
రైల్వే బడ్జెట్లో దారుణమైన అన్యాయం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి. ఇంకా మేము గుజరాతీ భాషలో భజన చేసుకుంటాం, మార్వాడి భాషలో చెప్పుకుంటాం అంటే మీ ఇష్టం, అందరినీ నేను వ్యతిరేకించట్లేదండి.
right
అందువలన దయచేసి ఆలోచించండి. మనకు కావాల్సింది అక్కడ అభివృద్ధి, అక్కడ మధ్యతరగతి ప్రజల అభివృద్ధి, ఒక ఉద్యోగాలు, ఉపాధి, సొంతంగా ఉపాధి, అలాగే ఉద్యోగాల కల్పన, దాని మీద కాన్సన్ట్రేట్, దీని మీద అడ్డంగా వ్యతిరేకించమన్నట్ల పారదర్శకంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకటించాలి. వాళ్ళ దీనివల్ల రాష్ట్ర ప్రజలు కట్టిన పన్నుల్లోంచి ఎన్ని వేల కోట్ల, లక్ష కోట్ల అని తెలియదు. ఆపరేటిస్ట్ I don't know, నేను చెప్పకుండా అవస్థలు నేను మాట్లాడలేను. పారదర్శకంగా ఇవ్వండి.
right.
మీరు ఎలాంటి అదేమన్నా పెనుగొండలో పెట్టారా? విశాఖపట్నం ఆల్రెడీ అభివృద్ధి అయిన ప్రదేశంలో ల్యాండ్ ఇచ్చి, అభివృద్ధి చేసిన ప్రదేశంలో ల్యాండ్ ఇచ్చి, సకల సౌకర్యాలు వాళ్ళకి కల్పించి, వాళ్ళ కోసం ఒక డేటా సెంటర్ అనేది పొల్యూషన్ అవుతుంది అనేది అని తర్వాత ఆలోచిద్దాం. I'm not denying that అండి. కానీ దాన్ని నేను మేము ఫోకస్ చేయట్లా. ఉపాధి కల్పించండి మహానుభావ అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.